హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది రైస్లోకి అలాగే రోటీ, పుల్కా, పులావ్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్లో ఒక నాలుగైదు ఎండుమిర్చి అలాగే ఒక పది పదిహేను జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఇవి మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని దీనిని బాగా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి అలాగే ఒక రెండు టమాటో కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చి, జీడిపప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ కారం, ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని దీనిని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే పాండీలో ఇంకో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీడిపప్పుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. జీడిపప్పు ఇలా వేగిన తర్వాత దీనిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఓల్ గరం మసాలా, చెక్క, లవంగం, అనాస పువ్వు, కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం కూడా వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో మిశ్రమం కూడా వేసుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని ఆయిల్లో మగ్గే వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా నీళ్ళు పోసుకోవాలి.
నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చూసారు కదండి, పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఒక రెండు టేబుల్ స్పూన్లు ఫ్రెష్ క్రీము అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పన్నీర్ కర్రీ కాంబినేషన్ బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో జీడిపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాజీరా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారు కదండి, ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారు కదండి, కొత్తిమీర పుదీనా అయితే కొంచెం మగ్గింది. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. బగారా రైస్లో పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని ఒక నిమిషం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసులు బాస్మతి రైస్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చూసారు కదండి, పొడి పొడిలాడుతూ బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా బగారా రైస్ పన్నీర్ కర్రీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. మీలో ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.